హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Hyderabad madina market హైకోర్టు ఎదురుగా ఉన్న శ్రీ దివ్య సారీస్ ప్రైవేట్ లిమిటెడ్కి వచ్చాము. ఇక్కడ దసరా సేల్ జరుగుతుందండి. షాప్ అయితే అస్సలు ఖాళీ లేదు. చూస్తున్నాం కదండి, గ్రౌండ్ ఫ్లోర్లో బిల్డింగ్స్ వేస్తున్నారు, 5-6 చోట్ల వేస్తున్నారండి, అయినా ఖాళీ లేదు. ఈ షాప్ మొత్తం 5 ఫ్లోర్స్. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి హ్యాండ్లూమ్ శారీస్, కాటన్ శారీస్ ఉంటాయి. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి పట్టు, ఆల్ పట్టు saris, designer saris, boutique style saris, fancy saris ఉంటాయి. థర్డ్ ఫ్లోర్ వచ్చేసి kurtis, 3 piece sets, work, cotton, rayon, పట్టు, ఇలా ఆల్ మోడల్స్ ఉమెన్స్ వేర్ ఉంటాయి. Leggings, stitching blouses, work blouses, blouse pieces, inner wears, ఇలా ఆల్ ఐటమ్ ఉంటుంది. ఫోర్త్ ఫ్లోర్ మన సబ్స్క్రైబర్స్ అందరికీ నచ్చిన ఫోర్త్ ఫ్లోర్లో డైలీ వేర్ శారీస్, సింథటిక్, కేటలాగ్ శారీస్ ఉంటాయి. దసరాకి ఆంధ్రాలో అయితే 9 రోజులు 9 శారీస్ అమ్మవారికి అలంకరిస్తారు. తెలంగాణలో అయితే 9 రోజులు బతుకమ్మకి 9 చీరలు కట్టుకుంటారు. ఇలా ఎక్కడైతేనే మన తెలుగువారందరూ విజయదశమి చాలా బాగా జరుపుకుంటారండి. విజయదశమి సీజన్ ఈ షాప్లో చాలా రష్గా ఉందండి. ఈ వీడియోలో కస్టమర్స్ రివ్యూ, కొన్ని శారీస్ చూద్దాం. రీసెలర్స్ ఎవరైనా, బోటిక్ వారైనా, ఇంటి వద్ద సేల్ చేసుకునే వారైనా, షాప్స్ వారైనా, ఎవరికైనా ఆల్ ఐటమ్ ఉంటుందండి. మినిమం బిల్లు 10,000 రూపాయలు మాత్రం. ఒక్కసారి షాప్కి విజిట్ చేస్తే అన్నీ చూడవచ్చండి. రాలేని వారికి వాట్సాప్ గ్రూప్ ఉన్నది, డైలీ అప్డేట్స్ ఉంటుంది, వీడియో కాల్ ఐటమ్ చూపిస్తారు. ఎక్కడికైనా కొరియర్ ఉంది. ఇంకా 5% డిస్కౌంట్ కూడా ఉందండి. రెగ్యులర్ కస్టమర్స్కి అయితే అరువు కూడా ఉందండి. ఇంకా పెళ్ళిళ్ళకి, పెట్టుబడులకు తీసుకునే వారికి సెకండ్ ఫ్లోర్లో ఐటమ్ 1 or 2 saris తీసుకునే వారికి చేస్తారండి. ఏ ఐటమ్ కావాలన్నా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఫోన్ నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది. పూర్తి address, WhatsApp group link description బాక్స్లో ఇచ్చాను. మరి ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
సారీ ఇక్కడ మనం వచ్చేసామండి. ఈ సెక్షన్ అంతా కూడా boutique style saris, designer saris, పట్టు శారీస్ ఉంటాయండి. ఇది బెనారస్ టిష్యూ వచ్చిందండి. ఈ శారీ వచ్చేసి, ఈ శారీ అంతా కూడా పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వచ్చింది. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది, కాంట్రాస్ట్ మెంతి కలర్ వచ్చిందండి. హ్యాండ్స్ కి బార్డర్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 2820 పడుతుందండి. వీటిలో కలర్స్ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. క్రషింగ్ లో ఇలా డిజైన్స్ శారీకి సెట్ సెట్ కి డిజైన్స్ మారుతున్నాయి. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి వీటిలో కూడా. వీటిలో 1995 నుంచి 2820 వరకు ఉన్నాయంటండి. వీటిలో కాస్ట్ లో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. వీటిలో కలర్స్ బట్టి డిజైన్స్ బట్టి ఇలా కాస్ట్ అయితే. ఈ శారీ వచ్చేసి ఇలా కింద బార్డర్ వచ్చింది కూడా ఫుల్ స్టోన్ వర్క్ వచ్చేసిందండి. అవుట్ లైన్స్ బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న మామిడి పిందెలు బుటీస్ వచ్చేసి శారీ అంతా కూడా ఇలా లేస్ బార్డర్ వచ్చిందండి. ఇలా వీటిలో కలర్స్ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇంకా మనం చూసుకుంటూ వెళ్దాం ముందుకి. మీరు సేల్కేనండి సార్?
అవును.
షాప్ అండి ఎక్కడండి?
అవును.
లోకల్ అండి షాప్?
సికింద్రాబాద్.
సికింద్రాబాద్.
సికింద్రాబాద్. ఎలా ఉంటాయండి ఇక్కడ కాస్ట్లు అవి ఎలా ఉంటాయండి?
చాలా బాగుంటాయి, రీజనబుల్ ఉంటాయి రేట్.
ఐటమ్ అండి వెరైటీ బాగుంటుందండి.
వెరైటీ బాగుంటది. వెరైటీ బాగుంటది, డ్యూరబుల్ ఉంటాయి క్లాత్.
ఓకే అండి, ఓకే అండి. మీరు ఫుల్ సాటిస్ఫై అండి.
సరే.
తెచ్చిన ఐటమ్స్ అంతా సేల్ అయిపోతుందండి మీరు తీసుకెళ్ళిన ఐటమ్స్ అంతా?
సేల్ అయిపోతాయి, రెగ్యులర్ గా వస్తూనే ఉంటాం.
ఓకే అండి. ఆహా, ఓకే అండి.
పాత కస్టమర్ కొన్ని ఏళ్ళ నుంచి వస్తున్నారు మన దగ్గర.
ఓల్డ్ కస్టమర్ అండి.
Old customer.
Okay అండి.
ఓకే, thank you అండి. ఇప్పుడు ఏమేంటి డిజైనర్ శారీస్ తీసారండి? ఇంకా ఐటమ్స్ ఏ ఫ్లోర్ మీరు సెలక్షన్ చేశారండి?
మేము ఇక్కడ ఫ్యాన్సీ ఐటమ్ ఒకటి, అక్కడ బనారస్ ఒకటి, ఇప్పుడు సింథటిక్
ఓకే. ఆహా, సింథటిక్ ఇప్పుడు వెళ్తారండి.
వెళ్తాం.
Okay madam, thank you madam. ఇందాక తీసుకున్న మేడం వాళ్ళు తీసుకున్నారండి. సార్ మేడం వచ్చారు కదా.
అవును మేడం, వాళ్ళదే మొత్తం బస్సులు బస్సులు తీసుకుంటారు.
ఓకే అండి. ఓకే అండి, ఇదంతా వాళ్ళదే అండి కలెక్షన్.
హోల్సేల్ గా అంత వాళ్ళది.
ఓకే అండి, ఎక్కడి నుంచి వచ్చారండి వీళ్ళు?
వీళ్ళు వచ్చేసి మండపేట నుంచి వచ్చారు మేడం గారు.
ఆహా మేడం, ఇది ఏం పట్టు చీరండి?
ఇది వచ్చేసి మేడం కంచిపట్టు శారీ.
కంచి పట్టు శారీ.
కంచిపట్టు శారీ అండి.
ఓకే అండి, ఎంత ఉంటుందండి రేంజ్?
దీని ప్రైస్ వచ్చేసి మనకి 6000 లోపే ఉంటుందండి. ఇది హోల్సేల్ ప్రైస్ అండి మొత్తం.
హోల్సేల్ ప్రైజే కదండి మీరు చెప్పేది?
ఇది ఆల్ ఓవర్ బ్రోకెట్ పట్టు, మంచి కంచి బార్డర్.
ఓకే అండి, వీటిలో కలర్స్ అవైలబుల్గా ఉంటాయి కదండి?
కలర్స్ ఉంటాయండి దీంట్లో మినిమం 5-6 కలర్స్ ఉంటాయండి. Light combinations, dark combinations.
okay అండి. Okay అండి, ఈ సారీ అండి
ఇది వచ్చేసి మనకి వర్ష పట్టు అండి. ఇది వర్షం బూటా పట్టు, మొత్తం మనకి పోచంపల్లి లైన్స్ వచ్చేసింది.
వర్షం బుట్ట. ఓకే అండి.
ఇక్కడ వచ్చేసి మనకి బార్డర్ కూడా మొత్తం మనకి ప్లెయిన్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు వచ్చేసి ఈ కాంబినేషన్ బ్లూ
ఓకే అండి, కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది.
కాంట్రాస్ట్.
బ్లౌజ్ అండి?
బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లూ కాంబినేషన్ బ్లౌజ్ అండి.
ఓకే అండి.
జస్ట్ ఇది కూడా మనకి ఒక ప్రైస్ వచ్చేసి 2500 లోపే వచ్చేస్తుందండి. కలర్ చార్ట్ కూడా ఉంటుంది.
ఆహా, ఓకే అండి, కలర్ చార్ట్ కూడా ఉంటుంది.
ఇప్పుడు దసరా కాబట్టి ఫుల్ గా చాలా బిజీగా ఉన్నాము.
అవునవును, ఫుల్ బిజీ బిజీగా ఉందండి షాపు.
అదే అండి, ఫుల్ గా రష్ కూడా ఫుల్ గా ఉంది.
వీటిలో కలర్స్ అండి.
వీటిలో కలర్స్ వచ్చేసి మనకి 5 కలర్స్ వస్తాయండి.
ఓకే అండి,
ఇది వచ్చేసి కూడా మనకి చినియా సిల్క్ ఫ్యాన్సీ అండి. ఇది Chiniya silk fancy sari మొత్తం మనకు వచ్చేసి మనకి
సినియా silk fancy. కాస్ట్లు హోల్సేల్ లో కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి మేడం.
రీజనబుల్ గా ఉన్నాయండి.
చాలా మంది చెప్తున్నారండి దివ్యాల కాస్ట్లు బాగున్నాయని చాలా మంది రివ్యూ ఇస్తున్నారండి.
చాలా మంది అనండి. మీ వీడియో కూడా చూసి చాలా మంది కూడా వస్తున్నారు మేడం గారు. చాలా మంది ఫుల్ అండి.
ఓకే అండి, ఇదిగోండి ఇప్పుడే చూస్తున్నాం కదండి, వీడియో చూసి మండపేట నుంచి కూడా వచ్చారంటున్నారు.
చాలా మంది అక్కడ నుంచి కూడా వచ్చారు.
ఓకే అండి.
శారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్ అండి.
ఓకే అండి.
టూ సైడ్ కూడా మంచి కంచి బార్డర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ ఈ కాంబినేషన్, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేసింది మనకి.
ఓకే అండి, వీటిలో కలర్స్ అవైలబుల్ మేడం?
కలర్స్ ఉంటాయండి ప్రతి దాంట్లో కూడా 5-5 కలర్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి దసరా కాబట్టి ఫుల్ బిజీ అండి మేము.
ఓకే అండి, ఫుల్ బిజీ అండి.
చాలా చాలా మనకి 5% డిస్కౌంట్ కూడా దసరా ఆఫర్ అండి.
5% డిస్కౌంట్ కూడా ఉందంట కదండి.
5% డిస్కౌంట్ కూడా పెట్టాము. ఇది వచ్చేసి మనం నెక్స్ట్ జార్జెట్ అండి. ఇలాంటి మంచిగా మనకి కాస్ట్లీలో తక్కువలో ప్రతి వెరైటీ కూడా చాలా చాలా ఉన్నాయండి.
ఈ బోటిక్ లో బాగా సేల్ అవుతుంటాయండి ఇటువంటి డిజైన్ శారీస్.
బుటిక్ లో చాలా సెల్లింగ్ అవుతాయండి. మంచి ఫ్యాబ్రిక్ ప్యూర్ జార్జెట్ మనం చూసేది.
అవును
లైట్ కాంబినేషన్ లో మొత్తం డిజైన్ వచ్చేసింది. జరీ బూటీస్ కూడా ఉన్నాయి శారీలో.
అవునండి,
పళ్ళు కాంబినేషన్ ఇది వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా సెల్ఫ్ లోనే మనకి బూటీస్ వచ్చాయి.
పళ్ళు టజిల్స్ కూడా వచ్చాయి. బుటీస్ సెల్ఫ్ లోనే బుటీస్.
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయండి, చాలా ఫుల్ గా ఉంటాయి.
ఓకే అండి.
ఇలా మంగళగిరి అలాంటి ప్రతి ఒక్క కలెక్షన్ కూడా మీకు అవైలబుల్ గా అన్ని కలెక్షన్స్ కూడా దొరికేస్తాయి ఇక్కడ.
ఓకే అండి, మంగళగిరి.
మనకి ర్యామ్ మ్యాంగో శారీస్ అని, మంగళగిరి శారీస్, పట్టు శారీస్, కంచి పట్టు అలాంటి ప్రతి శారీస్ కూడా ఉంటాయి ఇక్కడ.
ఓకే అండి, ఉన్నాయండి
మనకి హోల్సేల్ ప్రైజెస్ అండి. ప్రతి శారీ కూడా మనకి హోల్సేల్ ప్రైస్ లోనే దొరుకుతుంది.
పట్టు శారీస్ లో కానీ, బ్రైడల్ కలెక్షన్ లో కానీ, డిజైనర్ శారీస్ లో కానీ, బొటిక్ స్టైల్ శారీస్ లో 5-10 thousand bill చేస్తే సింగిల్ సింగిల్ పీసులు కూడా తీసుకోవచ్చు కదండి.
10,000 బిల్ చేస్తే మనకు 6,000 8,000 శారీస్ కూడా 1 2 ఇవ్వగలుగుతామండి.
ఓకే అండి.
ఆ రేంజ్ లోనే ఇస్తాము. మళ్ళీ తక్కువ రేట్ అంటే అవైలబుల్ ఉండదు.
అవును, ఎవరన్నా పెళ్ళిళ్ళకి అది అటువంటి వాటికి అంటే వచ్చి తీసుకోవచ్చు.
అలాంటి వాళ్ళకైతే 10,000 15,000 శారీస్ ఉంటాయి. అలాంటి కూడా మనం వన్.
శారీ ఏంటి మేడం అది? మంగళగిరి అండి.
ఇది మంగళగిరి కలంకారీ ప్రింటెడ్ మన డిజైన్.
మీ షాప్ అండి ఎక్కడండి? ఖమ్మం. ఓకే అండి. అవి ఏం శారీస్?
రామ్యాంగో శారీస్ మేడం గారు ఇవి.
హోల్సేల్లో ఎంత ఉంటుందండి ఇంచుమించు కాస్ట్?
దీనిలో 5,000 నుంచి 8,000 వరకు ఉంటాయి మేడం గారు.
ఓకే అండి. ఇవండి
రీజనబుల్ రేట్ ఉంటాయి మా దగ్గర అన్ని. హోల్సేల్ షాప్ ఇది. దీంట్లో కలర్స్
సరే గ్రీన్ పో.
ఏ గ్రీన్ మేడం గారు? ఓకే, వావ్, చాలా బాగుంది కాంబినేషన్ నుంచి చాలా హైలైట్. కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళు ఇది బ్లౌజ్, వీవింగ్ మొత్తం సిల్వర్ వీవింగ్.
మీది ఏంటి షాప్ అండి?
అవునండి, నల్గొండ.
ఎక్కడండి? నల్గొండ అండి. సింథటిక్ ఫ్యాన్సీ అన్ని పర్చేజ్ షాప్ అండి.
అన్నీ పోతాయండి. షాప్ అండి,
ఓకే అండి. ఎలా ఉంటాయండి దివ్యాల శారీస్?
మంచిగా ఉన్నాయండి, చాలా బాగుంది.
ఓకే అండి. ఎన్నాళ్ళ నుంచి తీసుకుంటున్నారండి?
మేము ఇప్పుడు ఫస్ట్ టైం రావటం, అంటే రెండో టైం.
ఫస్ట్ టైం. 2 రెండోసారి. కాస్ట్లు ఎలా ఉన్నాయండి?
కాస్ట్ కూడా బాగున్నాయండి, మంచిగా.
ఓకే, Thank you అండి.
ఇవి వచ్చేసి మేడం పట్టు శారీస్ మేడం. దసరా ఉంది కాబట్టి మంచి మంచి కలెక్షన్స్ చాలా చాలా వచ్చాయండి. తక్కువ తక్కువ ప్రైస్ లో సూపర్ సూపర్ కలెక్షన్. చూడండి, మన దగ్గర జనాలు కూడా అందరు మంచి షాపింగ్ చేస్తున్నారండి.
అవునండి.
ఇప్పుడు దసరా ఫెస్టివల్ కాబట్టి మంచి 5% డిస్కౌంట్ కూడా ఉందండి మన దగ్గర.
ఓకే.
బాగుంది కలెక్షన్స్ మాత్రం చాలా మంచి మంచిగా ఉన్నాయండి ఇక్కడ అన్ని. ఇలా వచ్చేసి మనకి పట్టు శారీస్ కూడా అన్ని అవైలబుల్ గా అన్ని పట్టు శారీస్, ఎక్కువ పట్టు శారీస్ కూడా ఇప్పుడు బతుకమ్మ ఫెస్టివల్స్ అలాంటివి పట్టు శారీస్
ఇప్పుడు దశమి సందర్భంగా ఎక్కువగా పట్టు శారీస్. ఓకే అండి. తెలంగాణ అంటే దశమికి బాగా వెళ్తాయండి పట్టు శారీస్. 9 రోజులు 9 శారీస్ తీసుకుంటారండి.
తీసుకుంటారు వేరే వేరుగా.
ఓకే,
ఇలాంటి కలెక్షన్స్ అన్నిట్లో కూడా చాలా చాలా ఉన్నాయండి. హోల్సేల్ కాబట్టి మనకి ఇక్కడ ఏది కూడా వన్ వన్ శారీ ఇవ్వకుండా అన్ని సెట్ వైజ్ గానే ఇస్తారండి ఇక్కడ.
ఓకే, సెట్ వైజ్. అవునండి. 10,000 అబోవ్ అండి.
10,000 అబవ్ బిల్ చేయాలి.
ఓకే అండి.
ఇది వచ్చేసి కూడా మంచి బ్రైడల్ శారీ వస్తుంది.
ఓకే అండి. ఆ శారీ కాంబినేషన్ బాగుంది, కాంట్రాస్ట్ లో వచ్చింది.
శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, సూపర్ గా ఉంది.
ఓకే అండి.
ఇది కూడా వెడ్డింగ్ శారీ అండి. ఇది కూడా మనకి చాలా తక్కువ ప్రైస్ లో జస్ట్ మనకి ఒక 1300 లోపే వచ్చేస్తున్నాయండి.
ఓకే ఓకే అండి.
ఇలాంటి శారీస్ మాత్రం అసలు ఇలా ఓపెన్ చేసి ఇలా వెళ్ళిపోతున్నాయి, అలా ఉన్నాయి శారీస్ మాత్రం.
అవును, మనకి పట్టులో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటాయండి? ఇక్కడ మనకి
పట్టులో వచ్చేసి మనకి 1000 రూపీస్ నుంచి ఉందండి. 500 నుంచే ఉన్నాయి. 500 నుంచి 1500 వరకు, 15,000 వరకు ఉన్నాయి.
15,000 వరకు అండి.
15,000 వరకు ఉన్నాయి.
ఓకే అండి.
దీని ప్రైస్ వచ్చేసి మనకి 800 లోపే వచ్చేస్తుంది.
800 లోపే అండి.
800 లోపే వచ్చేసింది మనకి.
బాగుందండి.
మొత్తం అది కాపర్ జరీ వచ్చేసింది, జరీ బూటా
కాపర్ జరీ. ఓకే అండి. స్ట్రైట్ పళ్ళు వచ్చిందండి.
చెక్ పళ్ళు వచ్చేసింది. ఇలా కాంబినేషన్ కలర్ అన్నిట్లో కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి.
అన్నిట్లో కూడా మనకి కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి.
ఇప్పుడు మొత్తం వచ్చేసి మనకి ఫ్యాన్సీ కలర్స్ అవైలబుల్ గా బాగా అడుగుతున్నారు కదా, అలాంటి కలర్ చార్టే ఉంది దీంట్లో.
అవునవును అవును. ఓకే అండి. ఈ శారీ చూస్తున్నాం కదండి, టిష్యూ కలంకారీలో వచ్చిందండి. ఇది పళ్ళు ఇలా ఎలిఫెంట్ డిజైన్ తో రిచ్ పళ్ళు వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుందండి. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ లో ప్లెయిన్ వచ్చింది. శారీ అంతా కూడా బార్డర్ అంతా ఎలిఫెంట్ డిజైన్ అండ్ పళ్ళు కూడా ఎలిఫెంట్ డిజైన్ తో వచ్చింది. వీటిలో కలర్స్ ఉంటాయా మేడం? వీటిలో కలర్స్ ఇవి. ఓకే, సెట్ సెట్ కి అన్ని శారీ శారీకి డిజైన్ మారింది. ఓకే, ఇది ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. ఓకే, కాపర్ వచ్చింది. అవును, కాపర్ గోల్డ్ వచ్చింది. ఈ సెక్షన్ అంతా ఇలా పట్టు శారీస్. మీది ఎక్కడండి?
రాగిలాపూర్ గండిమైసమ్మ దగ్గర.
రాగిలప్ప షాప్ అండి మీది? ఇంటి దగ్గర సేల్స్ అండి?
షాప్ కొత్తగా షాప్ పెట్టుకోవాలి, ఇక్కడ తీసుకోవడానికి వచ్చారు.
కొత్తగా షాప్. ఎలా ఉన్నాయండి కాస్ట్లు? ఎలా ఉన్నాయండి ఇక్కడ?
పర్వాలేదండి, క్వాలిటీ కూడా బాగుంది, పర్వాలేదు.
క్వాలిటీ ఎలా ఉందండి? ఓకే అండి. కాస్ట్లు, క్వాలిటీ, ఐటమ్ అంతా మీకు నచ్చిందండి ఇక్కడ?
ఇంకా ట్రై చేస్తున్నాను, 2-3 షాపులు తిరిగాను, ఎక్కడా నచ్చలేదు, క్వాలిటీ నచ్చలేదు.
ఓకే ఓకే అండి. ఆహా, ఓకే అండి. ఓకే అండి. ఎక్కడండి మీరు?
వనస్థలిపురం.
వనస్థలిపురం. సేల్స్ కండి?
అవునండి.
ఎలా ఉన్నాయండి? ఎప్పటి నుంచి తీసుకుంటున్నారండి మీరు?
అంటే మేము లాస్ట్ టైం ఒకసారి
ఎలా ఉన్నాయండి ఇక్కడ కాస్ట్లు?
బాగున్నాయండి. రీజనబుల్ గానే ఉంది.
ఓకే అండి. ఐటమ్ ఎలా ఉందండి?
బాగుంది.
ఓకే అండి. మేడం షాప్ అండి, ఇంటి దగ్గర సేల్ అండి?
షాప్ అండి, చింతలు.
షాప్ అండి. ఎక్కడండి మీరు? చింతలు. ఎలా ఉంటాయండి? ఎప్పటి నుంచి వచ్చారా, వస్తున్నారండి ఇక్కడికి?
ఒక 6 మంత్స్ నుంచి వస్తున్నాను.
6 మంత్స్ నుంచి వస్తున్నారు. ఎలా ఉన్నాయండి ఇక్కడ శారీస్ అన్ని, ఐటమ్ అంతా బాగుంటున్నాయండి?
చాలా బాగున్నాయండి.
తీసుకెళ్ళిన సేల్ బాగుంటుందండి?
బాగుంటుంది.
ఓకే అండి. కాస్ట్ ఎలా ఉన్నాయండి?
కాస్ట్ కూడా రీజనబుల్ గానే ఉన్నాయండి.
ఓకే అండి.
సేల్ చేసుకోవడానికి బాగానే ఉంది.
బొటిక్ స్టైల్ శారీస్, పట్టు శారీస్ అన్ని ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయండి.
అన్ని బాగున్నాయి. ఏ ఫ్లోర్ ఆ ఫ్లోర్ కే బాగుంది.
అవునండి, ఏ ఫ్లోర్ కి ఆ ఫ్లోర్ బాగుంది. ఓకే మేడం, thank you అండి. మేడం ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరైనా ఇప్పుడు వీడియో చూసి కానీ లేదంటే కొత్త వాళ్ళు ఎవరైనా సేల్ చేసుకోవడానికి వచ్చి రావచ్చా, తీసుకోవచ్చా అంటారా మేడం? ఎలా ఉంటాయండి?
అవునండి, తీసుకోవచ్చు. బాగుంది, చాలా బాగుంది.
బాగుంటాయి అంటారా?
కలెక్షన్ బాగుంది. కొంచెం దూరం అయింది నాకు, కాకపోతే అయినా సరే కలెక్షన్ నచ్చిందని వచ్చాను. మళ్ళీ మళ్ళీ వస్తున్నాను ఇక్కడికి.
ఓకే మేడం, ఓకే అండి.
ఒకసారి వేరే వాళ్ళ ద్వారా తెలుసుకొని వచ్చాను.
ఆహా, ఓకే మేడం. ఐటమ్ ఎలా ఉంది? ఎవరికైనా వెళ్ళే ఐటమ్ అన్ని రకాల ఐటమ్ ఉన్నాయండి ఇక్కడ?
అవునండి, అన్ని రకాలు ఉన్నాయి. మనకి ఏది కావాలంటే మనం మన షాప్ ని బట్టి
షాప్ వాళ్ళకి, టౌన్ వాళ్ళకి, బోటిక్ వాళ్ళకి, పల్లెటూరు వాళ్ళకి అలా అన్ని రకాల ఐటమ్. ఓకే మేడం.
అవునండి.
అయితే ఇప్పుడు నేను సడన్ గా వచ్చానండి వీడియో చేద్దామని. వస్తే కస్టమర్స్ తోటి అసలు ఫుల్ బిజీ బిజీగా ఉందండి షాప్, అసలు ఖాళీ లేదు. వాళ్ళ కస్టమర్ రివ్యూ తీద్దాం, అసలు సడన్ గా వచ్చాను ఇలా ఉంది కదా రివ్యూ, అసలు వాళ్ళ ఓన్ రివ్యూ ఎలా ఉంది ఏంటి షాప్ గురించి చెప్తారని చేస్తాను madam. Okay, thank you madam.
Okay, thank you ma'am.
ఈ శారీ వచ్చేసి బిన్నీ జార్జెట్ లో వస్తుంది. 4 ఇంచ్ బార్డర్ లో అంతా కూడా జరీ బార్డర్ వచ్చిందండి. శారీ అంతా కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. బిన్నీ జార్జెట్ లో సెల్ఫ్ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. పళ్ళు వచ్చేసి హాఫ్ పళ్ళు ఇలా జరీ లైన్స్ అయితే వచ్చాయి. ఇలా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడండి. బాగుందండి ఈ శారీ వచ్చేసి. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ శారీ వచ్చేసి విస్కోస్ లో వస్తుందండి. ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్. విస్కోస్ అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా బాగా లైక్ చేస్తున్నారు. విస్కోస్ అంటే లైట్ వెయిట్ గా ఉంటుంది, శారీ అఫీషియల్ గా ఉంటుంది, పార్టీస్ కి ఫంక్షన్స్ కి చాలా బాగుంటుందండి. పళ్ళు అయితే ఈ విధంగా వస్తుందండి. ప్రతి శారీస్ కూడా ఇలా రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. చిన్న చిన్న బుటీస్ తోటి కాంట్రాస్ట్ తోటి బ్లౌజ్ వస్తుంది. కో ప్యాటర్న్ డిజైన్ తోటి ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి కంచి జరీ బార్డర్ టైప్ లో వస్తుందండి. ఈ శారీస్ లో స్టార్టింగ్ 1500 నుండి 25 వరకు ఉన్నాయండి. విస్కోస్ లో చాలా క్వాలిటీస్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్క క్వాలిటీ ఒక్కో రేంజ్ లో ఒక్కో కాస్ట్ లో ఉంది. వీటిలో కలర్ చార్ట్ అవైలబుల్ గా ఉంది. ఈ శారీ మనం చూస్తుంది వచ్చేసి టిష్యూ బేస్డ్ వస్తుందండి. ఈ శారీ కూడా లైట్ వెయిట్ గా ఉంటుంది. వీటిలో కూడా కలర్ చార్ట్ అవైలబుల్ గా ఉంది. అంతా డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ వచ్చాయి. వాటి మీద not work వచ్చింది. శారీ వచ్చేసి కాంట్రాస్ట్ లో వస్తుందండి. పళ్ళు టజల్స్ కూడా వచ్చాయి. ఆ పళ్ళు వస్తుంది ఇలా లైన్స్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న సెల్ఫ్ బుటీస్ తోటి వచ్చాయండి. అంతా కూడా not work లో వచ్చింది. 1530 నుండి అలా ఉంటుందండి కాస్ట్ వచ్చేసి. వీటి కాస్ట్ వచ్చేసి ఈ శారీస్ లో కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. సెట్ సెట్ కి డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ప్రతి సెట్ కి డిజైన్ అనేది మారుతుంటుంది. ఈ శారీ వచ్చేసి టిష్యూ బేస్డ్ వచ్చిందండి. టిష్యూ పట్టులో వచ్చింది ఇదంతా కూడా శారీ. శారీ అంతా కూడా మీనా వర్క్ వీవింగ్ వచ్చిందండి. ఇలా ఫ్లవర్స్ వీవింగ్, కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది. పళ్ళు టజల్స్ వచ్చాయండి. రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా జకాట్ బ్లౌజ్ వచ్చిందండి. కాంట్రాస్ట్ వచ్చింది. ఇది 15 చేంజ్ ఉందండి దీని కాస్ట్ వచ్చేసి. ఇవి కూడా సెట్ కి వైజ్ వచ్చినాయండి. సెట్ కి 6, 8 అలా ఉన్నాయి. ఇవి కూడా ప్రతి సెట్ సెట్ కి డిజైన్ అనేది మారుతుందండి. ఈ డిజైన్ అనే కాదు, అంతా కూడా మీనా వర్క్ డిజైన్ అనేది మారుతుంది. బార్డర్ డిజైన్ అనేది మారుతుందండి సెట్ సెట్ కి. ఏంటంటే శారీ పేరు ఏంటండి ఈ శారీ?
ఏదమ్మా? ఫ్యాన్సీ మేడం, టిష్యూ ఫ్యాన్సీ, ఇలా వివింగ్ బూటా.
టిష్యూ ఫ్యాన్సీ వీవింగ్ బుటా అండి. ఓకే అండి. ఏ రేంజ్ ఉంటుందండి హోల్సేల్ ప్రైస్?
ఇది 1595 మేడం.
ఓకే అండి. వీటిలో సెట్కి ఎన్ని వస్తాయండి?
5, 4, 5.
5 వస్తాయి. ఓకే అండి.
క్రష్ అమ్మా, ఇది టిష్యూలో క్రష్.
రామాంగోలో ఇదో డిజైన్ చూస్తాం. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. 1500 నుండి రామాంగోలో 25, 28 అలా ఉన్నాయండి రేంజ్. ఒక్కో డిజైన్ ఒక్కో కాస్ట్ ఉందండి. శారీస్ బట్టి కాస్ట్ అయితే ఉన్నాయండి. ఇది కూడా బిన్ని జార్జెట్ వచ్చిందండి. సింపుల్ గా చిన్న బార్డర్ వచ్చేసింది.
అదే డిజైన్ ఇదే
ఈ లైన్స్ వచ్చి ఇలా ఇది అంతా కూడా వీవింగ్ లైన్స్ అండి. జరీ వీవింగ్ లైన్స్.
ఐటమ్ ఒకటే
క్వాలిటీ అయితే స్మూత్ గా చాలా బాగుంది. క్వాలిటీ కాస్ట్ కూడా బాగుందండి. ఇది కూడా 1500 ఆ రేంజ్ లో ఉంది. కాస్ట్ కూడా బాగుంది. రిచ్ పళ్ళు వచ్చేసిందండి దీనికి. అంతా కూడా శారీ అంతా కూడా లైన్స్
కంటెంట్.
వచ్చాయండి. ఇలా లైన్స్ వచ్చాయి శారీ అంతా కూడా. బెనారసి బ్లౌజ్ ఇచ్చాడు, బాగుందండి. బ్లౌజ్ సెట్టింగ్ చాలా బాగా ఇచ్చాడు దీనికి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1700 అలా ఆ రేంజ్ లో ఉందండి ఈ శారీ కాస్ట్.
ఏమి పైన
రీసెలర్స్ కి అయితే బెస్ట్ కాస్ట్ అండి. ఎవరైనా బోటుకు వాళ్ళు కానీ, ఇంటి వద్ద సేల్ చేసుకునే వాళ్ళకి కానీ, షాప్ లో ఇంకా లేని డిజైన్, లేని కలర్, లేని మోడల్ ఉండదండి. అన్ని రకాల మోడల్స్ ఉంటాయి ఇక్కడ. మనం కొన్ని మాత్రమే చూస్తామండి. ఈ వీడియో ప్రత్యేకించి కస్టమర్ రివ్యూ అండి. ఇక్కడ విస్కోస్ లో ఇది ఒక మోడల్ చూస్తామండి. ఇది పళ్ళు ఫుల్ రిచ్ పళ్ళు వస్తుంది. మనం అనుకున్నాం కదా విస్కోస్ లో 1300 నుండి 3000, 3500 వరకు కూడా విస్కోస్ లో ఉంటాయండి. రకరకాల డిజైన్లు, రకరకాల మోడల్స్ ఉంటాయని చెప్పాను కదండి. దాంట్లో ఇది ఒక డిజైన్ వచ్చిందండి, మోడల్ వచ్చింది విస్కోస్ లో ఇది ఒకటి.
బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. కాంట్రాస్ట్ లో వచ్చింది బ్లౌజ్. శారీ అంతా కూడా రిచ్ పళ్ళు వచ్చింది. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. జరీ బూటీస్ వస్తాయండి అక్కడ. ఇలా జరీ బూటీస్ వచ్చి శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఈ శారీ వచ్చేసి ఆర్గంజాలో మీనా బుటా వస్తుందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇలా వర్క్ వచ్చిందండి. బార్డర్ అంతా కూడా ఇలా వర్క్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా బెనారసి బుటీ డిజైన్ వచ్చింది. శారీ అంతా మీనాకరీ బుటీస్ తోటి వచ్చిందండి. శారీ చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ గా ఉంది, చాలా బాగుంది శారీ. ఇది జార్జెట్ బేస్డ్ వస్తుంది. లైన్స్ వచ్చే స్ట్రైప్ లైన్స్ వచ్చి ఇలాగా శారీ అంతా కూడా స్ట్రైప్ లైన్స్ తో వస్తుంది.
Straight lines.
ప్యూర్ జార్జెట్ వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లూ కాంట్రాస్ట్ లో వచ్చింది బ్లౌజ్. ఇది కూడా స్ట్రైప్ లైన్స్ వచ్చింది. హ్యాండ్స్ వచ్చి బార్డర్ వచ్చేసి, హ్యాండ్స్ వచ్చేసి బార్డర్ వచ్చేసి 8 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి వీటిలో కూడా. ఈ సారీ కాస్ట్ వచ్చేసి 17, 10 ఆ రేంజ్ లో ఉన్నాయండి. వీటిలో కూడా డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి, డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. ఎక్కడ నుండి మేడం మీరు?
కూకట్పల్లి.
కూకట్పల్లి. ఏంటండి మ్యారేజ్ కండి షాప్ అండి మీది?
మ్యారేజ్.
మ్యారేజ్ కి. ఓకే అండి. ఏంటి పట్టు శారీస్కి వచ్చారండి?
పట్టు శారీస్కి వచ్చింది.
ఓకే అండి.
ఇక్కడ ప్రతిసారి తీసుకుంటాం, బాగుంటాయి.
బాగుంటాయండి.
బాగుంటాయి.
ఓకే అండి. పట్టు శారీస్ అండి, ఇంకా ఫ్యాన్సీ ఐటమ్ డిజైన్ sarees.
ఫ్యాన్సీ Cotton అన్ని ఉంటాయి మొత్తం.
ఓకే అండి. మీరు తీసుకున్నారు అన్ని శారీస్ లో కూడా బాగుంటాయండి?
తీసుకున్నాము.
ఓకే అండి. అంటే పెళ్లి పట్టు శారీస్ కి రావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే రావచ్చు, బాగుంటాయండి.
ఎవరైనా ఇక్కడ రావచ్చు.
వెరైటీస్ ఉంటాయండి.
వెరైటీస్ అన్ని రకాలుగా ఉంటాయి వెరైటీస్.
ఓకే అండి.
కాటన్, సిల్క్ అన్ని ప్యూర్ మొత్తం అన్ని బాగుంటాయి.
కదా కాస్ట్లు ఎలా ఉంటున్నాయండి?
వాళ్ళకైనా కూడా ఉంటాయి. మనకి ఎంత కాస్ట్ 300 నుంచి అయినా.
అంటే హోల్సేల్ కాస్ట్లు వేస్తున్నారంటారా? కాస్ట్లు ఎలా ఉన్నాయండి?
ఆహా, లేదు, హోల్సేల్ కాస్ట్.
ఓకే అండి, thank you madam.
Okay.
YouTube లో పెట్టడానికి.
మాది ఆంధ్ర అండి.
Bharatiya Market ma'am YouTube channel పేరు. ఒక 2 డేస్ లో వస్తుంది. Bharatiya Market.
ఎక్కడండి మీరు మేడం?
కరీంనగర్.
కరీంనగర్ అండి. షాప్ అండి, ఇంట్లో సేల్ చేసుకుంటారండి?
ఇంట్లోనే సేల్.
ఇంట్లో సేల్ చేసుకుంటారు. ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారండి ఇక్కడికి?
ఇక్కడికి ఇప్పుడు సంవత్సరం అయిపోయింది.
ఎలా ఉంటాయండి ఇక్కడ శారీస్ అన్ని కూడా?
బాగానే ఉంది.
ఓకే అండి. సేల్ బాగుంటుందండి మీకు తీసుకెళ్ళిన ఐటమ్ ఇక్కడ ఐటమ్?
మంచి సేల్.
ఓకే అండి, Thank you అండి.
మంచి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.